Hindu Dharma Chakram ఛానల్కి స్వాగతం. స్త్రీలకు ప్రతి మాసంలో rutukramam రావడం అనేటువంటిది సర్వసాధారణమైనటువంటిది. ఇది ఒక మతం వారికి కాదు, అన్ని మతాల్లో ఉండేటువంటి స్త్రీలకి ఇది వారి దేహ ధర్మాన్ని అనుసరించి ఉన్నటువంటి క్రియ. ఈ సందర్భంలో ప్రతి నెల 28 రోజులకు ఒకసారి ఆరోగ్యవంతురాలైనటువంటి స్త్రీకి ఈ rutukramam అనేటువంటిది రావడము జరుగుతుంది. ఇలా సరిగ్గా 28 రోజులకు ఒకసారి rutukramam రావడం అనేటువంటిది ఆ స్త్రీకి ఆరోగ్య లక్షణం. ఆరోగ్యంగా ఉన్నటువంటి స్త్రీకి మాత్రమే 28 రోజులకు ఒకసారి rutukramam అనేటువంటిది రావడం జరుగుతుంది. అటు ఇటుగా అవుతూ ఉంటే కనుక కాస్త అనారోగ్యంతో ఉన్నారు అని మనం భావించుకోవచ్చు. అయితే ఈ సందర్భంలో rutukramam వచ్చిన తర్వాత ఏ రోజు నుంచి ఈ దేవతా పూజల్లో పాల్గొనాలి అనేటువంటి సందేహం చాలా మందిలో ఉంటుంది. దానికి శాస్త్రం ఏం చెప్తోంది? స్నాత రజస్వలాయాతు చతుర్థే హని శుద్ధ్యతి కుర్యాత్ రజో నివృత్తౌతు తైవ పిత్ర్యాది కర్మచ అని శాస్త్రం చెప్తోంది. రజస్వలైనటువంటి స్త్రీ నాలుగవ రోజు స్నానం చేత శుద్ధి అవుతోంది. కానీ ఆ నాలుగవ రోజు మాత్రము అంటే ఈ ఇంకా కాస్త rutukramam అనేటువంటిది ఇంకా కనబడుతూ ఉంటే గనక ఆమె దేవ పితృకర్మలకు ఆ రోజు నిషిద్ధురాలు. తర్వాత నుంచి అంటే ఐదవ రోజు నుంచి ఈ లేదా ఈ rutusravam ఆగిపోయిన దగ్గర నుంచి ఆమె దేవ పితృకర్మలకు ఆమె అర్హురాలు అవుతోంది. దీన్ని బట్టి మనము గమనించుకోవాల్సింది ఏంటి? ఎప్పుడైతే స్త్రీకి ఈ నెలసరిలో వచ్చేటువంటి రక్తస్రావం అనేటువంటిది పూర్తిగా ఆగిపోతుందో ఆ రోజు నుంచి ఆమె అన్ని కర్మలకు అధికారి అవుతుంది. అయితే నాలుగవ రోజు స్నానంతో శుద్ధి అవుతుంది అని మనము అర్థం చేసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో స్త్రీలకు ఎక్కువగా ఈ ఫ్లో ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఈ రక్తస్రావము అడపాదడపా వచ్చేటువంటి అవకాశాలు కలుగుతూ ఉంటాయి. menopause దశకు వచ్చిన తర్వాత అతిగా ఈ సమస్య అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది. అప్పుడు నిత్యము పూజల్లో ఉండేటువంటి వారు, నిత్యము దైవారాధన చేసుకునేటువంటి వారు సందేహపడుతూ ఉంటారు. మాకు ఇలా అడపాదడపా ఈ డిజార్డర్ వలన అడపాదడపా ఈ రక్తస్రావం కలుగుతూ ఉంది, ఇప్పుడు దేవతా పూజల్లో ఏ విధంగా పాల్గొనాలి, అసలు పాల్గొనవచ్చా లేదా అనేటువంటి సందేహము చాలామందిలో ఉంటుంది. దానికి కూడా శాస్త్రం ఏం చెప్తుంది? రోగేణ యద్రజః స్త్రీణాం అన్వహంతు ప్రవర్తతే నా శుచి సా తతస్త్వేన తత్స్యాద్వైకారికం మలం అని శాస్త్రం చెప్తుంది. అంటే ఎవరైతే అనారోగ్యంగా ఉండి ఈ విధమైనటువంటి రక్తస్రావంతో వారు బాధపడుతూ ఉన్నారో వారు అశుచిగా ఉన్నారు అని భావించాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు.
అనారోగ్యం వలన కొందరు స్త్రీలకు ప్రతిదినము రజస్సు కలుగుచున్నచో అది రోగం వల్ల ఏర్పడిందే కానీ ఆ స్త్రీ ఎంత మాత్రము అశుచి కాదు అని ధర్మశాస్త్రం చెప్తున్నటువంటి వచనము ఇది. కనుక menopause దశలో ఉన్నటువంటి వారు లేదా ఇతర కారణాల వలన వారికి మధ్య మధ్యలో ఈ ఋతుక్రమానికి సంబంధించినటువంటి రక్తస్రావము మధ్య మధ్యలో కలుగుతూ ఉంటే కనుక వారు పూజల్లో పాల్గొనవచ్చా లేదా అని సందేహపడాల్సినటువంటి అవసరం ఎంత మాత్రము లేదు. బిడ్డ పుట్టిన తర్వాత దగ్గర నుంచి కొన్ని మాసాల వరకు కూడా ఆ తల్లికి నిత్యము రక్తస్రావం అనేటువంటిది జరుగుతూనే ఉంటుంది. ఆ సందర్భంలో ఆమె నామకరణంలో కూడా పాల్గొనేటువంటి పరిస్థితులు మనము చూస్తూ ఉంటాం కదా. అంటే మొదటి మాసం లోపల శిశువుకి నామకరణం చేసినప్పుడు తల్లిదండ్రులు కూర్చొని కదా నామకరణం చేస్తారు. అప్పుడు కూడా ఈ స్త్రీకి ఈ రక్తస్రావం అనేటువంటిది కొద్దో గొప్ప జరుగుతూనే ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆమె అధికారే కదా. కనుక menopause దశలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరు కూడా తమకు కలిగేటువంటి ఈ ఇబ్బంది వలన మేము పూజకు పనికి వస్తామా లేదా, జపాలు పారాయణాలు మొదలైన చేసుకోవచ్చా లేదా అని సందేహించాల్సినటువంటి అవసరం ఎంత మాత్రము లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇతరులతో షేర్ చేసుకోండి. ఇలాంటి సనాతన ధర్మ విషయాల కోసము మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మరో టాపిక్తో కలుసుకుందాం. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. గ్రహ బలం, గృహ బలం, ముహూర్త బలం అన్నింటికంటే దైవ బలం కోటి రెట్లు గొప్పది. నిరంతరం దైవ బలం సాధించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.